నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఓర్ని చిత్రం సల్లగుండా అస్తం పాటోళ్ళు అన్నట్టే ఎన్నికల సంఘపోలు చేసినట్టే ఉన్నది కదా వాళ్ళ ముచ్చట చూస్తుంటే. బీహార్ ఓటర్ల జాబితాల పాకిస్తానీల పేర్లు కూడా ఉన్నాయట. అవ్వా నా వెటోళ్ళ ముంగట బోర్ల పడ్డట్టే ఉన్నది కదా వాళ్ళ. అవునా అన్నట్టు ఎల్లుండే వినాయక చవితి పండుగ. ఈ పాటికే గల్లీలల్లా గణేషుల విగ్రహాలు తెచ్చి తయారు పెట్టిర్రు కొంతమంది. ఇక ఇయ్యాల రేపట్ల అందరు కొనుకొస్తారు కావచ్చు. అయితే లక్షలు వేలు వందలు పెట్టి అందరు వినాయకుల విగ్రహాలు కొనుకొస్తుంటే నిర్మల్ జిల్లాలో ఉన్న ఒక ఊరోళ్ళకు ఆ అక్కెరే లేకుండా స్వయంగా గణపతుల వారే దిగచ్చిర్రట. నాకు గట్లెట్లనో మరి పోయి అరుచుకునొద్దాం పార్రి. నిర్మల్ జిల్లా బైంసా మండలం కోతులుగా ఊరోళ్ళు వీళ్ళంతా. ఈ ఊరోళ్ళ కోసం స్వయంగా గణపతుల వారే గ్రామ శివార్లున్న గుట్ట మీద గీ బండరాయి కింద ప్రత్యక్షమైండట. ఊళ్ళుండే గీ పెద్ద మనిషి గుట్ట మీదకి గొర్రెల మేప పోయినప్పుడు మస్తు వాన పడుతుందట. అట్లట్లా నడుచుకుంటా గీ బండ దగ్గరికి రాగానే బండ కింద వినాయకుని విగ్రహం కానొచ్చిందట. చెట్లు పుట్టలు మొత్తం తడిచినా కూడా దేవుని విగ్రహం మాత్రం తడవలేదట. అంతేనా ఏ పెద్ద మనిషి?
ఈ వర్షంలో ఎంత వర్షం పడడం అసలు గణేష్ దడతలేదు, మరి ఏంది అని మా గొర్రెల కాపరికి ఇంకొక అతనికి ఫోన్ చేసినా మరి ఇక్కడ రా అని. అతను వచ్చిండు, అన్న మరి కరెక్ట్, ఇది గణేష్ మరి నీకు ఎట్లా కనిపించిందో కనిపించింది, మరి దీనికి ఊరు పెద్ద మనుషులకు తెలియజేద్దాం అని అప్పుడు తెలియజేసినాము.
ఇక అట్లట్లా ఊరంతా వాకింది ముచ్చట. ఇక వేరే విగ్రహం ఎందుకు పెట్టుడు, మన కోసం గణపయ్యే గుట్ట మీదకి వచ్చినట్టున్నాడు అని ఆయనతో ఊరోళ్ళంతా డిసైడ్ అయి డప్పు సప్పులతోటి ఎదుర్కొనేందుకు పోయి పంతులతోటి పూజలు చేపించి గుట్ట మీదున్న గణపయ్యని పట్టుకొచ్చి ఊరి నడిమిట్లా నిలబెట్టిర్రు ఇట్లా. మరిగా గణపతిని నవరాత్రులు పూజలు చేసి నిమజ్జనం చేస్తారో గుడి కట్టి పర్మినెంట్గానే కొలుసుకుంటారో గాని సరిగ్గా పండుగ పూటనే గిట్ల విగ్రహం కనబడుడైతే చిత్రం అనిపిస్తున్నదిలే. ఏ ఊకే ఇంట్లోనే వంట, ఇంట్లోనే తినుడు, ఇవే నాలుగు గోడలు, అవే మొఖాలు. అప్పుడప్పుడు అన్నట్ల ఓ రెస్టారెంట్ ఓ ఏదైనా వెరైటీ ఫుడ్ ఆర్డర్ చేసుకొని తిందామండి అనేటోళ్ళు చాలా మంది ఉంటారు మన దాంట్లో. ఊకే ఇంటి పని వంట పని చేసి చేసి యాష్టకొచ్చి అట్లా అనుకున్నట్లా తప్పు లేదు కానీ అట్లా రెస్టారెంట్లు హోటళ్ళకు పోయేటోళ్ళంతా ఈ వార్త మంచిగా చూడుర్రి.
ఆ రెస్టారెంట్లు హోటళ్లలో తిండి తినుడు అంటే మన చేతులతోటి మన గోతులు మనమే దోవుకున్నట్టే అవుతుంది కదా. పైసలు పెట్టి రోగాలు కొనుక్కుంటందుకే పోతున్నట్టే అనిపిస్తుంది. ఈ సత్యసాయి జిల్లా కదిరిపట్నం కమిషనరు కిరణ్ కుమార్ సార్ చూపెడుతున్న ముచ్చట చూస్తుంటే కదిరి సిటీలున్న అరబిక్ రెస్టారెంట్ల వంటకాలు ఎట్లున్నాయో తనిఖీ చేస్తేందుకు పోయిర్రా అంతా. ఆ కిరణ్ సారు ఇక మొదలుపెట్టు.
నిన్న వండినవి చూడండి, మిరపకాయలతో సహా అన్నం మెతుకులు కూడా ఉన్నాయి చూడండి. ముందాక స్లైడ్లో చూపించిన అవన్నీ కూడా ఫ్రోజన్ దీంట్లో నుంచి తీసాము. దీన్ని చూడండి ఒకసారి ఎలా ఉందో. ఆ కోళ్ళు ఆ కింద మగ్గెట్స్ అంటారు, ఆ పురుగులు పాకి చాలా చిన్నగా ఉంటాయి.
చూస్తున్నారా, అన్నం మెతుకులు అంటుకున్న ఈ చికెన్ ముక్కలు ఎక్కడి అనుకున్నారు? ఇప్పుడే ఫ్రెష్గా వండిన బిర్యానీలకే తీసినాయేమో అనుకునేరు. అంత సీన్ లేదు, సార్ చెప్తాడు ఇనుర్రిగా.
ముందు రోజు ఎవరైనా చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసి ఒక కుటుంబం వచ్చి తినకుండా 2-3 పీసులు వదిలేస్తే ఆ అన్నంతో సహా వాళ్ళు మళ్ళీ ఎత్తి పెట్టుకుంటున్నారండి. ఆ పీసుల్ని మళ్ళీ జస్ట్ వేడి చేయడం కోసం బాయిల్ చేసి 1 or 2 minutes, not more than 1 minute అండి, బాయిల్ చేసి ఇప్పుడు వండిన అన్నం, ఆ అన్నం కూడా పాతదండి, అది కూడా వేడి చేసి ఆ రెండు కలిపి మన ముందు పెడుతున్నారు.
వామ్మో, ఇంటుంటేనే వైక్కున వాంతికొచ్చినట్టు అవుతుందిలే. ఆడికే అయిపోలే ఈ రెస్టారెంట్ల పాకశాస్త్ర ప్రావీణ్యాలు నైపుణ్యాలు తెలిస్తే జన్మల బయట తిండి తినబుద్ధి కాదేమో అసలుగా.
మన చుట్టూ పరదాలు వేసారా లేదా, మన పైన ఒక ఫ్యాన్ పెట్టారా, మన పైన చల్లగా ఏసీ వేసారా, లైట్లు చీకటిగా ఉందా, వీళ్ళు హాట్ వాటర్ రెడీగా పెట్టుకున్నారు, దాన్ని తీసి హాట్ వాటర్లో వేసేయటం, దాంట్లో కొంచెం వెనిగార్ కలపడం, టేస్టింగ్ సాల్ట్ కలపడం, కలర్ కాంబినేషన్ కోసం గోధుమ కలర్లో ఉండే కలర్ని హాట్ వాటర్లో వేయటం, అది తీయగానే ఫ్రెష్గా అయిపోద్ది, టెండరీగా ఉంటుంది, మెత్తగా అయిపోతుంది, సాఫ్ట్గా. చూడగానే అబ్బా ఇప్పుడే మన కోసం కట్ చేసి తీసుకొచ్చి రెస్టారెంట్ వాళ్ళు చేసి పెట్టారు అన్నంత ఇదిగా ఉంటుందండి. అవి అంతా కుళ్ళిపోయిన పరిస్థితుల్లో ఉన్నాయండి.
ఫ్రిడ్జ్లో పెట్టిన ఆ చికెన్ కూడా ఏ నెల రోజుల కింద అడుదోనట, గట్టిగా గడ్డ గట్టి అతకపోయిందట. అది వీకైతందుకు ఈ సారోళ్ళకే బలం చాలతలేదట. ఇక అందులో పురుగులు కూడా తయారైనాయట.
ఇక్కడ డీప్ ఫ్రీజర్స్ చూస్తే పురుగులు ఉన్నాయి. కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నవి కూడా వాటిని రీసైకిల్, రీబాయిల్ చేస్తూ పెడుతున్న దాఖలాలు ఉన్నాయి.
శవ్వా పాడుగాను కడుపులో దేవినట్టు అవుతుంది సారు, ఇక చెప్పొద్దు. చుట్టూ డెకరేషన్ ఎట్లుందా, లైటింగ్ ఎట్లుందా అనేది చూస్తారు జనాలు, కానీ తినే తిండి ఎట్లుందో చూడరా అని అంటుండు సారు. కదిరిపట్నంలోనే ఈ రెస్టారెంట్ మీద శీతం కంప్లైంట్లు ఉన్నాయట ఇదివరకే. అందుకే ఇక్కడికి వెళ్ళి షురూ చేసి ఉన్న రెస్టారెంట్లు హోటళ్ళ పని పడతాం అంటుండు. కానీ ఈడొక్కతానే కాదు, అంతటా పరిస్థితి గిట్టనే తలగబడ్డది. మన సొమ్ము పెట్టి మనమే చేతులారా రోగాలు కొనుక్కున్నట్టు అవుతుంది. కాబట్టి టైం లేకనో కమ్మగుంటాయనో కొత్త కొత్త వెరైటీలనో బయట తిండి తినాలి అనుకునేటోళ్ళు ఎవరన్నా ఉంటే జర ఇది చూసినాక డిసైడ్ చేసుకుంటే బెటర్ ఏమో. అట్లా అని అన్ని రెస్టారెంట్లు గిట్లనే ఉంటాయని మేమైతే చెప్తలేము. ఏది మంచిది ఏది చెడ్డది, తింటే మంచిదా తినకుంటే మంచిదా అని మేమైతే మొత్తానికి మొత్తం తొంగి చూసి చెప్తలేము. ఎవరికి వాళ్ళు డిసైడ్ చేసుకుంటే బెటర్ ఏమో. కానీ బయట తిండి తినుడంటే కూసున్న కొమ్మ నరుక్కున్నట్టే అనిపిస్తుంది సార్ చెప్పిన మాట తీరు చూస్తుంటే.
చాలా చాలా చోట్ల టీ స్టాల్స్లో, రెస్టారెంట్లో, చాటుమాటు వ్యవహారాలు చేసే ప్లేసుల్లో గంజాయి విపరీతంగా అమ్ముతున్నారండి.
కడుపులా పట్టే అంతనే తినాలి, మంచమున్నంతనే కాలు జాపుకోవాలి, అట్లనే దాచిపెట్టగలిగే అంత సంపాదనే ఉండాలి. కానీ ఏం చేసుకోవాలనో తెలియనంత సొమ్ము పోగేసుకుంటున్నారు అమ్మ కొంతమంది అయితే. పోనీ అదేమన్నా కష్టార్జితమా అంటే అట్లా కూడా కాదు, జనిగల్ లెక్క మంది రక్తం పీల్చి సంపాదించిన సొమ్మే కదంతా. ఇక చూడుర్రి, బీహార్లో ఒక సర్కార్ ఇంజనీర్ గారి ఇంటి మీద దాడి చేస్తే వాళ్ళ కంట్లే పడకుండా 500 నోట్ల కట్టలను కాల్చి డ్రైనేజీ పైపులలో వాడేసిరట పాడబడ్డోళ్ళు. ఆశకు అంతుండాలి, ఆకలికి హద్దుండాలి అని అంటారు. కానీ బీహార్ రూరల్ వర్క్స్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్ ఇంజనీర్గా కొలువెలుగా పెడుతున్న గీ వినోద్ కుమార్ రాయ్ అనేట ఆయన ఆశకు అంతూ పొంతు లేనట్టే ఉన్నది. ఆకాశమే హద్దు అన్నట్టు అవినీతిలో మునిగిండటిగా. ఎంత అవినీతి అంటే ఇంట్లో దాచిపెట్టలేనన్ని నోట్ల కట్టలు పోగేసే అంత అవినీతిలా. ఇక చూడరాదుర్రి, అవినీతి నిరోధక శాఖోళ్ళు ఇంటి మీదకి వస్తున్నారని తెలిసి 500 నోట్ల కట్టలను కాల్చి కనబడకుండా చేద్దామని చూసిండ్రట. సగం కాలిన నోట్లు, కాలిపోంగా మిగిలిన నోట్లు, మంచిగున్న నోట్లు షాన్నే పట్టుబడ్డాయట. ఇక మ్యాటర్ మొదటికొస్తే సారు వారి అవినీతి భాగత్వాల సంగతులన్నీ కథలు కథలుగా అక్కడి పోలీసు వాళ్ళకు తెలిస్తే economics offence unit force team వాళ్ళు పొద్దు పొద్దుగాలనే పట్నా సిటీ భూత్నాథ్ రోడ్లున్న సారోళ్ళు ఐదంత్రాల బంగ్లా మీద దాడులు చేద్దామని పోయిర్రట. పొద్దుగాల 6 కొట్టంగానే పోయి దర్వాజాలు కొడితే ఎంతసేపైనా దర్వాజాలు తీయలేదట. ఆ ఇంజనీర్ గారు ఇంటామే లోపట నేనొక్కదాన్నే ఉన్నా అని అబద్ధం చెప్పి రానియలేదట కూడా. అయితే లోపటికే లేదో కాలిపోయిన కమరు వాసన పొగ బయటకు వస్తుందట. ఇక అప్పటికే లోపలేదో కాలిపోతుందమ్మా, దబ్బున దర్వాజా తెరవు అని ఎంత గట్టిగా డోర్లు కొట్టినా డోర్లే తెరవలేదట. ఇట్లయితే దర్వాజాలు వలగొట్టి లోపలికి రావాల్సి ఉంటది, ఆ కేసు కూడా మీ మిన్నే అవుతుంది అని చెప్పేటాళ్లకు భయపడి డోర్లు తీసిందట. ఇక లోపలికి పోయి చూస్తానా సామిరంగా ఇంట్లో బెడ్ కింద నోట్ల కట్టలే కట్టలు, పాలిథిన్ కవర్లల్లా కట్టలే కట్టలు, నీళ్ళ ట్యాంకుల నోట్ల కట్టలే కట్టలు. ఆఖరికి ఇంటే షాక్ అవుతారేమో, ఆఖరికి లాట్రిన్ పైపులలో కూడా నోట్ల కట్టలు పట్టుబడ్డాయట. ఇక అటు ఇటు వేసి మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి పైపులలో ఇరికిన నోట్ల కట్టలను తీపిచ్చిర్రట. కాలిపోంగ మంచిగున్న నోట్ల కట్టలు లెక్కేస్తే 52 లక్షలున్నాయట. ఓ అర్ధకిలాన్ని బంగారు నగలు, భూమి జాగల కాగితాలు, ఇన్సూరెన్సులు, ఓ ఇట్లా చెప్పుకుంటా పోతే బొచ్చే లెక్కలున్నాయట. ఇక తేలాల్సినవి. మరి భయంగల్ల కోడి బజార్లో గుడ్డు పెట్టింది అన్నట్టు నోట్ల కట్టలు గాలబెట్టే అంత భయం ఉన్నోడు దాసుకోలేనంత అవినీతి సొమ్ము ఎందుకు పోగాలనో మరి. ఇసోంటోళ్ళకంటే జంతువులు నయం. ఆకలి తీరంగానే ఎంత మంచి జీవి దొరికినా మళ్ళా ముట్టుకోను కూడా ముట్టుకోవు, మళ్ళా ఆకలి అయితేనే వేటాడుతాయి అని తిట్టుకోవట్టిన వాళ్ళ జనమంతా. నగల షాపులు నడిపించుడంటే దొంగలకు ఆహ్వాన పత్రికలు ఇచ్చి పిలిచినట్టే ఉన్నది కదా నొల్ల నిన్ని. అలా షాపులు బంద్ చేస్తేనేమో చీకట్ల దుఃఖం అంతా దోసుకుపోయే గజ దొంగలు మోపైతున్నారు. గిరాకు వస్తారని తెరిచి పెడితే రెప్ప కూడా తెలియకుండా గుడ్డును మాయం చేసే గీసొంటి కన్నింగ్ దొంగలు వచ్చి దోసుకుపోవైతే.
నిజంగా నగల షాపులు నడిపించుడంటే పులి మీద సవారీ చేసినట్టే ఉంది కదా. ఇక చూడు, కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ సిటీలున్న బ్రహ్మానందం అండ్ సన్స్ నగల దుకాణం ఇది. నిన్న పట్టపగటిలు పట్టగొలుసులు కొంటందుకని దుకాణంలోకి వచ్చిరట ఈ నలుగురు ఆడోళ్ళు. చూస్తే కొనగల్ల మోకాళ్ళు లెక్కనే అవపడితే అది కూడా పట్టగొలుసులే కదా అని పెద్దగా అనుమాన పడలేదట ఈ సేటు. డ్రాల పెట్టిన ఎండి పట్టగొలుసుల కట్టలు తీసి వాళ్ళ ముంగట పెట్టిండు సెలెక్ట్ చేసుకోమని. ఇక ఇటు ముగ్గురు అటు దిక్కు ఇంకొక ఆమె నిలబడ్డరు చూస్తున్నారు కదా. ఇది బాగుందక్క, ఏహే అది పాతదే కదనే, మన చిట్టమ్మకున్న డిజైనే ఏం బాగుంటది అని ఇట్లా వాళ్ళ దాంట్లో వాళ్ళే మాట్లాడుకుంటా పట్టి పట్టి చూస్తున్నట్టు సెలెక్ట్ చేస్తున్నట్టు బిల్డప్ ఇచ్చిర్రు. ఇక చూడు ఇటు పక్కన ఆమె ఏం చేస్తుందో. అయిపాయ్ ఒకటో రెండో పట్టగొలుసులు గుంజుతుంది అనుకుంటే కుప్పకు కుప్ప తీసి మడత పెట్టింది అక్క. అక్కడికి ఇసంటి దొంగతనాలు జరిగే ఛాన్స్ ఉంటుందని జాగ్రత్త పడి 10-20 సెట్ల పట్టగొలుసులను ఒకతాన కలిపి కట్టగట్టి పెట్టిర్రు. ఏదన్నా నచ్చిందంటే అలాకే తీసియొచ్చు, ఒక్కొక్కటి సపరేట్గా పెడితే ఎత్తుకపోయే ఛాన్స్ ఉంటుందని గట్టి పెడితే ఏకంగా కుప్పనే మాయం చేసిర్రు ఈ కిలేడి దొంగలు. అటు ఇటు 1,50,000 రూపాయల సొమ్మట. ఏం కొనకుండా పోయేటాలకు అనుమానం వచ్చి చూస్తే ఒక ఎండి పట్టీల కట్టే మాయమైందని గుర్తుపట్టి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యిండు సేటు. మరి ఎక్కడికి వెళ్ళొచ్చిర్రో కానీ సీసీ కెమెరాలు ఉన్నాయన్న సంగతి తెలిసి మరీ చేస్తున్నారంటే మామూలు ధైర్యం కాదు ఈ అక్కలది. దొరికినప్పుడు చూద్దాం తీ అని మొండి ధైర్యం దండిగానే ఉన్నట్టుంది. అదేమో కానీ రెండు కండ్లు, ఆ కండ్లకు రెండు కండ్లద్దాలు, పక్కపట్టి సీసీ కెమెరా ఉన్నా కనికట్టి చేసినట్టు మాయం చేసుడే హైలైట్ అంటే. ఇక ఇసొంటి దొంగలను దొరకబట్టాలంటే ఎక్స్ట్రా సెన్సార్ గన్స్ ఏమన్నా పెట్టుకోవాలేమో.
నిజంగా ఈ సీసీ కెమెరాలు కనిపెట్టిన మహానుభావులు ఎవలో గాని పోలీసోళ్లతో పాటుగా దొంగల బాధితులంతా రోజు వాళ్ళ ఫోటోకు దండేసి దండం పెట్టి పూజలు చేసినా తక్కువే అనిపిస్తుంది. అవే గనక లేకుంటే ఎంతమంది దొంగల కళాచాతుర్యాలు కనబడకుండా చరిత్రలో కలిసిపోయేటియో ఏమోనో వల్ల. ఏ ముచ్చట్నో ఎందుకు వల్ల గా యూపీ రాష్ట్రం కాన్పూర్లా ఓ దావఖాన్లా డాక్టర్ జేబులకెళ్ళి దొంగోడు కొట్టేసిన ఫోన్ ముచ్చట కూడా బయటపడకపోనేమో. వామ్మో, ఇప్పటిదాకా ఎంతో మంది దొంగల ముచ్చట్లు చెప్పుకున్నాం చూసినాం గాని ఇసోంటి దొంగోన్నైతే ఏడ చూడలే. ఇక చూడుర్రి, యూపీ రాష్ట్రం కాన్పూర్లున్న గీ దావఖాన్లా డాక్టర్ జేబులకెళ్ళి ఫోన్ ఎట్లా కొట్టేసిండో గివిడు. ఒక్కడుగు సీసీ కెమెరా నజర్ల పడకుండా వెనకక డాక్టర్ అమ్మ నిలబడితే ఈ అద్భుతాన్ని చూసే భాగ్యం ప్రపంచానికి దొరకకపోనేమో. దివ్యాంగుని లెక్క దవాఖాన్లకొచ్చి ఈఎన్టీ డాక్టర్కు చూపెట్టుకుంటున్నట్టు కటింగ్ ఇచ్చి అటు ఇటు తిరుక్కుంటా దొంగతనానికి అనుకూలంగా అవపడ్డ ఈ జూనియర్ డాక్టర్ అమ్మ జేబులకెళ్ళి లటుక్కున ఫోన్ కొట్టేసి జేబులో పెట్టుకుని అవతల పడ్డాడు. వెంటనే పోలీసు వాళ్ళకు ఫోన్ కొట్టి ఫోన్ వేయిన ముచ్చడి చెప్తే దబ్బు నురుకొచ్చి దవాఖాన్లున్న సీసీ కెమెరాల రికార్డ్ అయింది అంతా చూస్తే దొంగగారి పనితనం బయటపడ్డది ఇట్లా.
కానీ జేబులకెళ్ళి ఫోన్ కొట్టేసేందుకు ఒక్క సెకండ్ అన్నాగలే, దగ్గర నిలబడి అటు ఇటు చూడనే చూడలే. అసలు గింతన్న అనుమానం రాకుండా కొట్టేసి పోతూనే ఉన్నాడు. ఎంత అనుభవం ఉందో తమ్ముని గానికి. సీసీ కెమెరాల రికార్డు కాకుంటే మాత్రం నరమానవుడికి కూడా అనుమానం రాకపోతుండే ఈ దొంగ తమ్ముని మీద. ఒకప్పుడు తాగుడు అలవాటు ఉన్నోళ్ళంతా సాటు సాటుకు జాక్కొని తాగేటోళ్ళు. ఇక ఎరుకున్నోళ్ళు చూస్తే ఏడా ఇంట్లో చెప్తారో అని భయపడేటోళ్ళు. ఎవరైనా చూసిర్రంటే అమ్మో ఏమవుతుందో అని మస్తు భయపడేటోళ్ళు కూడా. కానీ ఇప్పుడు ఎట్లున్నదంటే తాగేటోళ్ళని చూసి తెలిసినోళ్ళే ముఖం చాపెట్టుకొని పోవాల్సిన పరిస్థితి నడుస్తుంది. పబ్లిక్గా ఏడబడతా అన్నే భయం లేకుండా తాగబట్టే. గట్నేగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో తానా కొంతమంది పిల్లగాళ్ళు పబ్లిక్గా సిట్టింగ్ వేసిర్రు. ఒరే గిదేందిరా గిట్ల జనాలు తిరిగే కాడ గిదేం పని అని అడిగిన పాపానికి ఎట్లా కొట్టిర్రో చూడురు సార్ను.
నిన్నీయాల ఎవరన్నా తప్పును తప్పు అని చెప్పుడే పెద్ద తప్పు అవుతుంది అడ్డమైన తాగుడు చేయబట్టి. యూత్ పోరగాళ్ళు అయితే అస్సలే చేతులు లేకుండా అవుతుర్రు. ఇగో గీడ మందు సిట్టింగ్ చేసిన పోరగాళ్ళని చూస్తుర్రా, భయం లేదు బుగులు లేదు, మనల్ని కూడా అడిగేది అనుకొని రోడ్డు పక్క పంటే అడ్డా పెట్టిర్రు. అది కూడా పొద్దు పొద్దుగాలనే. ఇంతలోనే గీ మెరూన్ కలర్ టీషర్ట్ వేసుకున్న సారు ఇది చూసి, ఏ బాబు గీడ కూసున్నారేంది, ఇదేమన్నా మందు తాగి అడ్డానా, లేవుర్రు ఈడికెళ్ళి అని జరంతా అసుంత పోయి గదిరిచ్చినట్టు చేసినట్టగా అంతే. మేము ఏం చేయాలనో ఏడ చేయాలనో చెప్పేటందుకు నువ్వేవడ్రా అనుకుంటా గీ నల్ల రంగు బనినోడు దగ్గరకు వచ్చి ఎట్ట కొట్టిండో చూడు. కథం దౌడపంటి ఒక్కడు గుద్దిండు ఎడమ చేత్తోటి. వెంటనే పోలీసు వాళ్ళకి ఫోన్ కొడదామని ఫోన్ తీస్తుండు సారు. అగో ఆ గ్యాంగ్లో ఒక పొల్ల కూడా ఉన్నట్టుంది కదా, మహిళా సాధికారత కోసం పురుషులతోటి సమానంగా నడుస్తుంది కావచ్చు. ఇక మొదలొచ్చి నల్లరంగు బనినోని బతలాడింది, వద్దురా కొట్టొద్దురా అని. కానీ సారు పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తుండని చూసి చేతులున్న ఫోన్ పట్టున కొట్టి కింద పడేసిండు. ఇక ఈ సారు కూడా ఒక గుద్దు గుద్దిండు. కథం అందరూ ఒకపారి రౌండప్ చేసి అటుకేలు ఇటుకేలు గుద్దుడు కొట్టుడు తన్నుడు పెట్టిర్రు. పోరగాళ్ళ కంటే ఎక్కువ ఈ పొలనే కొడుతుంది కదా. ఏ సారు కూడా మొండోడే ఉన్నట్టుండు, అంతమంది కొడుతున్నా ఏమనుకుంటే అట్టనే దెబ్బలు తింటుండు. ఇక లాస్ట్కు వశం కాక అటు ఇటు గుంజులాడిండు. కానీ పోరగాళ్ళు అసలే ఏడవలే, కొట్లాటలు ప్రాక్టీస్ చేసేందుకు ఇదే మంచి మోకా అనుకున్నారేమో, రెజ్లింగ్ ఆటలు కొట్టినట్టే ఒక్కొక్కడు ఎగిరెగిరి కొట్టబట్టిండు. పాపం సార్ను ఒక్కని చేసి ఇంతమంది కొడుతున్నా తోవంట పోయేటోళ్ళు నిలబడి చూసేటోళ్ళు అంతా అట్టనే తమాషా చూస్తున్నారు. కానీ ఒక్కలన్నా కొట్టొద్దని ఆపే ప్రయత్నం చేస్తలేరు. కనీసం పోలీసు వాళ్ళకు ఫోన్ అన్న చేసే ప్రయత్నం చేయలే. గమ్మతేందంటే మొదలు ఈ సార్తోటి కలిసి ఎంటొచ్చిన ఈ ఆరెంజ్ కలర్ బనినోడు చూడు, సార్ను కొడుతుంటే మెల్లమెల్లగా నాకు సంబంధం లేదన్నట్టు ఎట్ట జారుకుండో. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం బెలగారియాలా ఉన్న కమర్హాటి ఏరియాలో జరిగింది ఇట్లా మొన్న. ఈ సార్ పేరు నిరుపంపాలట, డ్రాయింగ్ టీచర్ అట. ఇక ఎవలో తొవ్వపంటి పోయే పుణ్యాత్ములు అడ్డంబడి ఆపితే లాస్ట్కు ఇడిచిపెట్టి వెళ్ళిపోయిరట.
ఇక సీసీ ఫుటేజ్ అంతా చూసి కొట్టిన ఈ తాగుబోతు బద్మాషోళ్ళను గుర్తుపట్టే పనిలే పడ్డరట పోలీసోళ్ళు. చూడుర్రి, తప్పు చేసేటోళ్ళు భయపడేది పోయి తప్పు చేసిన వాళ్ళని చూసి మంచోళ్ళే భయపడే కాలం నడవబట్టే.
పుష్ప సినిమాల ఎర్రచందనం కట్టెల స్మగ్లింగ్ చేసేందుకు ఎన్ని రకాల ఐడియాలు వేస్తాడో చూసినాం కదా పుష్పరాజు. స్మగ్లింగ్ అంటే గింత ఖతర్నాక్ ఐడియాలు ఉంటాయా అని సినిమా చూసిన కొత్తలో అనిపించింది. కానీ రాను రాను బయటపడుతున్న కొన్ని ఐడియాలను చూస్తుంటే అసలు ఆ పుష్ప సినిమాల ఐడియాలు 10 పైసల మందం కూడా పనికిరావేమో అని అనిపించబట్టిందో అల్లా. కావాలంటే ఈ ఒక్క స్మగ్లింగ్ కథ చూసిరా పోర్రి.
నిజంగా ఆ Pushpa cinema story writer director వాడిన స్మగ్లింగ్ ఐడియాలు చూసి బయటపడుతున్న ఈ స్మగ్లింగ్ ఐడియాలను చూస్తుంటే రూపాయల 10 పైసల మందం కూడా కావేమో అనిపిస్తుంది ఆ సినిమా. ఇక చూడరాదు, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో అన్నట్టు ఏ ట్రక్కులో ఏ మాలు ఉంటుందో అర్థం కాకుండా ఐడియాలు వేసుకొని పోతున్నారు స్మగ్లర్లు. మీదికి చూస్తే అట్టల లోడు కొంటపోతున్న కంటైనర్ అనుకుంటారు దీన్ని చూస్తే ఇవ్వలైనా, కానీ ఆపి లోపల చూస్తే ఏముందో చూడు. ఓరి వీళ్ళ దుంపలు దేగా చూసిన ఆరుల్లో ఏమున్నాయో. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ కాడ రొటీన్గా రోడ్డు మీద తనిఖీలు చేస్తుంటే హైదరాబాద్ దిక్కు పోతున్న ఈ కంటైనర్ మీద అనుమానం కొట్టి చెకింగ్ చేసి పోలీసు వాళ్ళే షాక్ అయ్యరట. మొత్తం 43 గోవులున్నాయట లెక్కేస్తే. మిస్ల రాకుండా దమ్మాడకుండా ఒకదాని మీద ఇంకో దాన్ని వేసి కుక్కి కొంటబోతున్నారు. రాజమండ్రి కోదాడలకెళ్ళి అక్రమంగా హైదరాబాద్ కొంటబోతున్నారట. ఇక ఆ డ్రైవర్ గాని దించి కేసు నమోదు చేసి జైలుకు పంపి గోవులను గోశాలకు పంపిరట రాచకొండ పోలీసోళ్ళు. కానీ ఓ కిలో అర్ధ కిలో సైజులుండే గంజాయి పొట్లాలో ఓ 5-6 అడుగుల పొడుగుండి పెట్టిన తావులకెళ్ళి కదలకుండా ఉండే ఎర్రచందనం దొంగలను అంటే అవుపడకుండా స్మగ్లింగ్ చేసుడు పెద్ద ఇచ్చంత్రం అనిపించేది. అయితే పానంతోటి ఉన్న ఇంత ఇంత పెద్ద సైజు ఉండే పసురాలను గిట్లా కంటికి అవుపడకుండా కొంటబోతున్నారంటే మీరు మామూలు కాదురా అయ్యా. ప్రపంచ బెస్ట్ స్మగ్లింగ్ కేటగిరీల అవార్డులు ఏమన్నా ఉంటే ఈ గోవుల స్మగ్లర్లకే ఇయ్యాల కావచ్చు గ్యారంటీగా.
అన్ని వార్తలు చెప్పినా కానీ ఒక్క వార్త ఉంది ఇంకా, అది కూడా చూసేద్దామా?
अंतरिक्ष में यात्रा करने वाले पहला कौन था?
ఈ సార్ను గుర్తుపట్టిరా? అయ్యో, మన కమలం పార్టీ మాజీ కేంద్ర మంత్రి కాదు, ప్రజెంట్ ఎంపీ కూడా. సార్ పేరు అనురాగ్ ఠాకూర్. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రం హమీర్పూర్ జిల్లా యూనాపట్నంలో ఉన్న ఓ స్కూల్లో పెట్టిన సభకు పోయిండు సారు. ఇక పిల్లగాళ్లకు నాలెడ్జ్ పెంచే 4 ముచ్చట్లు చెప్పురు సార్ అని మైకిచ్చిర్రు బడోళ్ళు. ఇక మొదలు పెట్టిండు చూడు.
अंतरिक्ष में यात्रा करने वाले पहला कौन था?
అంతరిక్షమే యాత్రా కర్నే వాలే పెహలా కోన్ థే అని అడిగిండు. అంటే మొట్టమొదటి వ్యోమగామి ఎవలు అని ప్రశ్న అన్నట్టు. ఇక దానికి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అని పిల్లగాళ్ళంతా స్ట్రాంగ్గా చెప్పిర్రు.
కానీ సార్ ఏమన్నాడంటే నాకైతే హనుమాన్జీ అనిపిస్తుంది అన్నాడు.
मुझे तो लगता है हनुमान जी थे।
ఈయనరా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ కరెక్టేనో యూరీ గగారిన్ అనో చెప్తాడు అనుకుంటే హనుమాన్జీ అని చెప్పిండు. మరి ఇంతకు అట్లెందుకు అన్నాడంటే,
हम अपने हजारों वर्ष पुरानी परंपरा, ज्ञान, संस्कृति, जब तक हमें उसका ज्ञान नहीं होगा तो जो अंग्रेजों ने दिखाया हम वहीं तक सीमित होकर रह जाए। तो मेरा फिर अनुरोध प्रिंसिपल महोदय से और आपके अध्यापकों से इतना ही रहेगा, टेक्स्ट बुक से बाहर निकल के जो हमारे वेद हैं, हमारी परंपराएं हैं, हमारा ज्ञान है।
అది ముచ్చట. మీకు నిన్న మొన్నటి ముచ్చటే చెప్తున్నారు మీకు చదువు నేర్పే టీచర్లు. కానీ మన చరిత్ర, మన సంస్కృతి, మన జ్ఞాన సంపదలను చదువుకుంటే అంతకంటే గొప్ప గొప్ప ముచ్చట్లు తెలుస్తాయి. పుస్తకాలలో ఉన్నాయి చదివితే బ్రిటిష్ వాళ్ళు రాసినవి నేర్చుకుంటాం, కానీ పురాణాలు ఇతిహాసాలు నేర్చుకుంటే మనోళ్ళ గొప్పదనం అర్థమవుతుంది. మీరు కూడా పుస్తకాల చదువులే కాకుండా వేల ఏళ్ళ కిందట జరిగిన మన చరిత్ర నేర్పిస్తే పిల్లగాళ్ళకు జ్ఞానం పెరుగుతుందని బాడోళ్ళకి కూడా చెప్పి పిల్లగాళ్ళకు లేని కొత్త డౌట్ క్రియేట్ చేసిండు సారు. ఇక ఈ వీడియో మస్తు వైరల్ అవుతుంది. వ్యోమగాములతోటి మన హనుమంతుని పోల్చుడేంది చీపుగా, ఇంకా నయ్యం మొదటి వ్యోమగామి శక్తిమాన్ అనలే సారు అని కొందరంటే, మన పురాణ ఇతిహాసాలు చాలా ఉన్నత స్థాయిలో ఉన్నాయి, అవి సపరేట్గా నేర్పిస్తే బాగుంటుందేమని ఇంకొందరు సారుకు సలహాలు ఇచ్చుకుంటా సెటైర్లు ఎత్తున్నారు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.